Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ముఖం అందంగా కాంతివంతంగా ఉండాలని కోరుకుంటారు. దానికోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా రెడీ అవుతారు. అయితే మనం ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చర్మం మీద పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు, మొటిమలు, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. చర్మం మీద పేరుకుపోయిన దుమ్ము, ధూళి, మలినాల కారణంగా చర్మం నిర్జీవంగా కనబడుతుంది. ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే ఈ సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. ఈ చిట్కాకు అవసరమైన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండేవి. కేవలం ఐదు ఇంగ్రీడియంట్స్తో మనం ఈ చిట్కాని ఫాలో అవుతున్నాం. ఎలా చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి తెలుసుకుందాం. ముందుగా దీనికోసం ఒక టమాటా తీసుకుని చిన్న ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ప్యాక్లో టమాటా వేస్తున్నాం. టమాటాలో ఉండే బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల కారణంగా చర్మం ప్రకాశవంతంగా ఉండటమే కాకుండా మొటిమలు ఏమీ లేకుండా ఉంటుంది. టమాటాలో కాంతివంతం చేయటానికి ఎన్నో పోషకాలు ఉన్నాయి. టమాటాలో ఉండే విటమిన్ సి, లైకోపిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని కాంతివంతంగా చేయటమే కాకుండా నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించటానికి చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. అంతేకాకుండా సహజ సిద్ధమైన ఎంజైములు ఉండటం వలన చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి చర్మం ప్రకాశవంతంగా ఉండటానికి సహాయపడుతుంది. ఎండలో కమిలిన చర్మాన్ని శాంతపరచటానికి కూడా సహాయపడుతుంది. సహజ సిద్ధమైన యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు, మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలు, మంటను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా టమాటాలో సహజ సిద్ధమైన ఆస్ట్రిజెంట్ లక్షణాలు ఉండటం వలన రంధ్రాలను బిగించి వాటి రూపాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ట్యాన్ ప్రభావాన్ని తగ్గించడంలో కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చర్మంపై జిడ్డును తొలగించడానికి కూడా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత మనం చిన్న బంగాళాదుంప తీసుకుని తొక్క తీయకుండా చిన్న ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొటాటో అంటే బంగాళదుంప మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు బంగాళదుంప వేపుడు అంటే చాలా ఇష్టం. బంగాళదుంపలో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చర్మాన్ని కాంతివంతంగా చేయటానికి దీనిలో ఉండే విటమిన్ సి, ఎంజైములు చాలా బాగా సహాయపడతాయి. పిగ్మెంటేషన్ తొలగించి ముఖం కాంతివంతంగా మెరవడానికి సహాయపడతాయి. నల్లని మచ్చలు తొలగిపోతాయి. సహజ సిద్ధమైన శోథ నిరోధక సమ్మేళనాలు ఉండటం వలన మొటిమలు, మొటిమలకు కారణమైన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో సహజ సిద్ధమైన బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వలన సన్ ట్యాన్ తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా నిర్జీవంగా మారిన చర్మంలో తేమను అందించి ఉత్తేజంగా ఉండేలా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన సూర్యరశ్మి కారణంగా వచ్చే నష్టాన్ని తగ్గిస్తుంది. అలాగే వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. దాంతో చర్మం యవ్వనంగా ఉంటుంది. ఇక మనం మూడో ఇంగ్రీడియంట్గా బీట్రూట్ తీసుకుంటున్నాం. బీట్రూట్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బీట్రూట్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఆ విషయం మనకు తెలిసిందే. అయితే బీట్రూట్లో antioxidants, vitamin C, anti inflammatory లక్షణాలు ఉండటం వలన మొటిమలను, మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలు తగ్గించి సహజసిద్ధమైన మెరుపును అందించడానికి సహాయపడుతుంది. బీట్రూట్లో బీటాలైన్ అనేది ఉంటుంది. ఇది చర్మాన్ని ప్రకాశవంతంగా చేయటానికి సహాయపడుతుంది. సన్ టాన్ తగ్గించడంలో సహాయపడుతుంది. బీట్రూట్ మొటిమలు, మచ్చలను తగ్గించడమే కాకుండా మంటను కూడా తొలగిస్తాయి. బీట్రూట్ కొలాజన్ ఉత్పత్తికి మద్దతు ఇస్తుంది. ఇది చర్మ స్థితిస్థాపకత అలాగే దృఢత్వాన్ని నిర్వహించడానికి సహాయపడుతుంది. ముడతలను తగ్గించి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక చర్మం యవ్వనంగా ఉండటానికి సహాయపడటమే కాకుండా చర్మానికి అవసరమైన పోషణ అందిస్తుంది. బీట్రూట్లో విటమిన్ ఏ, బి, సి, ఇనుము, మాంగనీస్, పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన చర్మం లోపల నుంచి పోషణ అలాగే తేమ అందుతాయి. దాంతో చర్మం నిస్తేజంగా లేకుండా ఉత్తేజంగా మెరుస్తూ కాంతివంతంగా ఉంటుంది. మనం టమాటా, బంగాళదుంప, బీట్రూట్ ఈ మూడు తీసుకున్నాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. చూసారుగా, బంగాళదుంప ముక్కలు వేసేసుకున్నాం. ఆ తర్వాత టమాటా ముక్కలు, ఇక చివరిగా బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. చూసారుగా, ఈ మూడింటిలో ఉన్న పోషకాలు, లక్షణాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా ఈ రెమెడీని ఫాలో అవ్వాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిలో మనం మరో రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. మనం తీసుకున్న టమాటా, బంగాళదుంప, బీట్రూట్ ఈ మూడు కూడా చర్మానికి అద్భుతమైన పోషణ, తేమను అందిస్తాయి. చర్మం యవ్వనంగా కనబడటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో ఒక స్పూన్ శనగపిండి వేయాలి. శనగపిండి కూడా చర్మ సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. అన్ని చర్మ సమస్యలకు పరిష్కారం చూపడమే కాకుండా అన్ని చర్మ తత్వాలకు సెట్ అవుతుంది. ఇది క్లెన్సర్గాను, ఎక్స్ఫ్లోయిట్గాను పనిచేస్తుంది. ఇక శనగపిండి చర్మం నుండి దుమ్ము, ధూళి, అదనంగా ఉన్న నూనెను తొలగించడానికి సహాయపడటమే కాకుండా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ నివారించడంలో కూడా సహాయపడుతుంది. దీనిలో ఉండే సూక్ష్మమైన కణికలు సున్నితమైన ఎక్స్ఫ్లోయిట్గా పనిచేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగిస్తాయి. అంతేకాకుండా చర్మాన్ని ప్రకాశవంతం చేయడంలో, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడంలో సహాయపడుతుంది. ఇక చివరిగా ఒక స్పూన్ పెరుగు వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పెరుగులో ఎక్స్ప్లాయిట్ లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చనిపోయిన మృత చర్మ కణాలను సున్నితంగా తొలగిస్తుంది. చర్మాన్ని ప్రకాశవంతంగా, మృదువుగా చేస్తుంది. అంతేకాకుండా పెరుగులో సహజసిద్ధమైన కొవ్వులు, ఎమోలియంట్ లక్షణాలు ఉండటం వలన చర్మం మీద తేమ ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది.
అంతేకాకుండా నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. విటమిన్లు, ప్రోటీన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇక మొటిమలు తొలగించడానికి యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఉంటాయి. face mask అను క్లెన్సర్గా వాడవచ్చు. ఇక మనం తీసుకున్న టమాటా, బంగాళదుంప, బీట్రూట్ పేస్ట్లో శనగపిండి, పెరుగు వేసాం. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకుని ముఖం మీద ఈ ప్యాక్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటిని జల్లుతూ రబ్ చేసుకుంటూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎక్కువ ఖర్చు పెట్టకుండా, చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్, మొటిమలు తొలగించడమే కాకుండా ముడతలు లేకుండా చర్మం బిగుతుగా ఉండి యవ్వనంగా ఉంటుంది. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని మెరిపించుకోవాలి అనుకునే వారికి ఇది మంచి ఎంపిక. మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరిగినా పెద్దగా ఉపయోగం ఉండదు. కాబట్టి తాత్కాలికంగా ఉండే ఉపయోగం కన్నా పర్మనెంట్గా ఉండే ఉపయోగం కోసం ఇటువంటి చిట్కాలను ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.